అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచలా. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 152. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu 451. ఇంద్రలోకమైన జంద్రలోకంబైన నంది చూడవచ్చు బొందుగాను నంది మీదనెక్కి నయముగ జూడరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము. ఇంద్రలోకమునైనను చంద్రలోకమునైనను చుట్టి రావచ్చును. నందీశుని వాహనముగా చేసుకొన్న ఈశ్వరుని కనుగొనుట మిక్కిలి కష్టము. పరమేశ్వరుని చింతన ఎల్లప్పుడూ ఉండాలి. Vemana Padyalu 452. ఇంద్రియ పరవశుడధముండింద్రియ పరవశుడే భక్తియెడ మధ్యముడవు నింద్రియజయుడుత్తముండు జితేంద్రియ సమధికుడు విను మహేశుడు వేమా. తాత్పర్యము. ఇంద్రియ నిగ్రహం లేనివాడు అధముడు. ఇంద్రియ పరవశుడు భక్తి విషయంలో మధ్యముడవుతాడు. ఇంద్రియములను జయించిన జితేంద్రియుడు ఉత్తమ పురుషునిగా కీర్తించబడును. జితేంద్రియుడైన వాడు మహేశ్వరునితో సమానము. Vemana Padyalu 453. ఇంద్రియ భ్రాంతిచే జచ్చి రెల్ల జనులు సుందరాంగుల వర్ణించి కుంది మోహమొంది కడగండ్ల పాల్పడి మురియుచుంద్రు విమల గుణరాజ యోగీంద్ర వేమనార్య. తాత్పర్యము. ఓ వేమ, జనులు ఇంద్రియలోలురై చనిపోవుచున్నారు. అందమైన స్త్రీలను చూచి ఇష్టపడి భ్రాంతి చెంది మోహావేశముతో కష్టాల పాలగుచున్నారు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.